Hi friends, welcome back to my channel Dhana stories. ఇప్పుడు మీరు చూస్తుంది మనసుకు నచ్చే కథ. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మనోహర్ గంట నుండి చెప్పిన మాట చెప్తున్నాడు. రామయ్య దంపతులకు నోరు విప్పకుండా అట్లాగే చెప్పింది వింటూ ఉన్నారు. మనోహర్ ఆయన భార్య రమ్యని తన కోడలి చేసుకోవాలని ఉంటున్నారట. కానీ వాళ్ళ అబ్బాయి అంజలి అనే అమ్మాయిని ప్రేమించాడట. తనని పెళ్ళి చేసుకోవాలని పట్టుబడుతున్నాడు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు బావా? వాడేమో ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. లేకపోతే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అని బెదిరిస్తున్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అంటాడు మనోహర్. మనోహర్ వచ్చిన దగ్గర నుంచి లోపలే ఉన్న రమ్య ఒక్కసారిగా బయటకు వచ్చి, మావయ్య, బావ అంజలిని పెళ్లి చేసుకోమని చెప్పు. పెళ్ళి అంటే ఇద్దరు ఇష్టంతోనే ముడిపడాలి కానీ బావకు ఇష్టం లేకుండా నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని ఇక్కడ నుండి మీరు దయచేయండి అని చెబుతుంది. అలా కాదు అమ్మా అని కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ఉంటాడు మావయ్య. నీకు కూడా నన్ను చేసుకోవడం ఇష్టం లేదని నాకు బాగా తెలుసు. మీకు బాగా డబ్బున్న అమ్మాయి కోడలిగా రావాలి అని ఆశ కదా, అందుకే మీరు మాకు నచ్చ చెప్పడానికి వచ్చారు. ఇంకా మీరు ఇక్కడి నుంచి దయచేయండి అంటుంది రమ్య. ఇంతలో మనోహర్ గారు, అవునమ్మా, నాకు నా భార్యకి డబ్బున్న అమ్మాయిని చేసుకోవడమే ఇష్టం. ఇక్కడ నుండి వెళ్ళిపోతాడు మనోహర్. రమ్య వాళ్ళ నాన్న రమ్య దగ్గరకు వచ్చి, బాధపడకు తల్లి, ఎవరికి ఏది ప్రాప్తమో అదే దక్కుతుంది. నీకు బావతో ఖచ్చితంగా పెళ్లి జరగాలని ఉంటే సప్త సముద్రాలు దాటైనా సరే ఖచ్చితంగా నిన్నే పెళ్లి చేసుకుంటాడు, బాధపడకు అని ఓదార్చుతూ ఉంటారు రామయ్య గారు. నేనేం బాధపడట్లేదు నాన్న, మీరు ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అని అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోతుంది. బీకామ్ కంప్యూటర్ సైన్స్ కోర్సులను కంప్లీట్ చేసింది. ఇంకా తన తండ్రికి తను భారం కాకూడదు అనుకొని జాబ్కి ట్రయల్ చేస్తుంది రమ్య. ఒకరోజు తను ఒక ఇంటర్వ్యూకు సెలెక్ట్ అయ్యింది. ఆ ఇంటర్వ్యూకి చక్కగా రెడీ అయి వెళ్తుంది రమ్య. ఆర్కే సొల్యూషన్లో ఇంటర్వ్యూకి వెళ్ళిన రమ్య తన వంతు రాగానే సీఈఓ క్యాబిన్కి వెళ్తుంది. కంపెనీ సీఈఓ అయిన రాకేష్, తన తండ్రి జగదీష్ గారు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళలో రమ్య వీళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. వచ్చిన వాళ్ళందరూ ఫ్యాషన్గా రెడీ అయ్యి వస్తే రమ్య మాత్రం చక్కగా కాటన్ శారీలో రెడీ అయి వస్తుంది. రాకేష్, జగదీష్ గారు తనని చూసి ఒకరికి ఒకరు చూసుకొని సంతోషిస్తారు. రాకేష్ తనని ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రశ్నలు అడిగితే తను చక్కగా సమాధానాలు చెబుతూ ఉంటుంది. తను అలా జాబ్కి సెలెక్ట్ అవుతుంది.
3 నెలల తరువాత మనోహర్ గారి కొడుకు అయిన భైరవ పెళ్ళికి వస్తారు రాకేష్ దంపతులు. మనోహర్ గారు వచ్చిన గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. మనోహర్ కొడుక్కి కావలసిన వాళ్ళని తెలియడంతో రాకేష్ని స్పెషల్గా రిసీవ్ చేసుకోవడానికి వెళ్తాడు. ముందుగా కారు దిగిన రాకేష్ని చూసి తను పక్కనే ఉన్న మేనకోడలు అయిన రమ్యను చూసి షాక్ అవుతాడు మనోహర్ గారు. ఇంతలో మనోహర్ గారి భార్య మనోహర్ గారి చెవిలో, ఏవండి, మీ మేనకోడలు 3 నెలల క్రితం పెళ్లి చేసుకుంది అంట. సింపుల్గా వెంకటేశ్వర స్వామి వారి గుడిలో పెళ్లి చేశారంట మీ బావ వాళ్ళు అని చెబుతుంది ఆమె. ఇంతలో రమ్య బాగున్నావా మావయ్య అని పలకరిస్తుంది. ఏంటి మావయ్య అలా చూస్తున్నావు? ఆ రోజు నువ్వే వద్దనుకొని వెళ్ళిపోయావు. ఈరోజు రాకేష్ గారికి భార్యను అయ్యాను. ఎవరికి ఏది రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుంది అని చిన్నగా చెప్పి షాక్ నుండి తేరుకోవడానికి ఒక కూల్ డ్రింక్ తాగి కాస్త స్థిమిత పడు అని తన భర్త వెంట హుందాగా లోపలికి వెళ్ళిపోతుంది. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే సింబల్ని టైప్ చేస్తే మా స్టోరీ నోటిఫికేషన్స్ మీకు ఖచ్చితంగా వస్తాయి.